నేను అమరావతి నుంచి తిరుమల పాదయాత్ర చేసే ముందు గుంటూరులో ఒక చెప్పుల షాప్కి వెళ్ళాను, షూ కొనుక్కోవటానికి వెళ్ళాను. నేను షాపులో ఎంటర్ అవ్వగానే ఆ కౌంటర్లో కూర్చున్న ఒక ఆయన లేచి వేగంగా నడుచుకుంటూ నా దగ్గరకు వచ్చి పరిచయం చేసుకున్నాడు. అంటే నా పేరు చెప్పాడు, శ్రీనివాసరావు గారు నమస్కారం అండి అన్నాడు, షేక్ హ్యాండ్ ఇచ్చాడు. నేను ఆయనకు చెప్పాను, నాకు షూ కావాలన్నా ఇట్లా పాదయాత్రకి పర్పస్ అది, మీకు తెలుసు కదా ఎలాంటివి ఇవ్వాలో ఇవ్వండి అంటే, ఆయన వాళ్ళ అసిస్టెంట్ని పిలిచి పలానా షూ తీసురా అని చెప్పి అక్కడికి వెళ్ళి ఫోన్ తీసుకొని వాళ్ళ ఆవిడకి వీడియో కాల్ చేసి కొలికపూడి శ్రీనివాసరావు గారు మన షాప్కి వచ్చారు అని ఆమెతో మాట్లాడించి చాలా సంతోషంగా ఫీల్ అయ్యి నేను షూ వేసుకొని ట్రై చేసిన తర్వాత ఆ షూ ఎంతండి అన్నాను. ఆయన అన్న మాట ఏంటంటే, మీ దగ్గర డబ్బులు తీసుకుంటే నేను మనిషిని కాదండి అన్నాడు. సరే, అది కాదు వార్త అసలు ఇక్కడ. అసలు విషయం ఏంటంటే, షూ సెలక్షన్ అయిపోయినాక, సార్ చిన్న రిక్వెస్ట్ సార్, టీ తాగాలి సార్ మీరు అన్నాడు. సరే కాదు, టీ కాదండి కాఫీ తీసి తాగుతానన్నాను. కూర్చున్నాము. అప్పుడు చెప్పాడండి ఆయన, సార్ ఇట్లా కోస్తే నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి అని వస్తుందండి, ఇట్లా కోస్తే నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి అని వస్తుంది. ఆయన పేరు ఒక రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి అని వస్తుంది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆ బాధలో నేను కూడా చనిపోతానని మా ఇంట్లో వాళ్ళు అనుకున్నారు. సరే, నేను బతికాను. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మాకు ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దొరికాడు అని సంబరపడ్డాము. ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఆయన ముఖ్యమంత్రి అయ్యేంత వరకు నేను 3 కోట్లు ఖర్చు పెట్టానండి. నేను 3 కోట్లు ఖర్చు పెట్టాను. ఇప్పుడు మీరు నాకు సహాయం చేయాలి సార్ అన్నాడు. ఏంటన్నా? ఇంకోసారి అతను రాకూడదు సార్ అన్నాడు.